సబాత్ డే రోజునైనా అయ్యా నువ్వు కూడా రెస్ట్ తీసుకున్నావు తండ్రి. నువ్వు కూడా నా తండ్రి సృష్టిని అంతా చేసిన తర్వాత అయ్యా నువ్వు రెస్ట్ తీసుకున్నావని బైబిల్ చెప్తూ ఉంది తండ్రి. అయ్యా మేమందరం కూడా నీలో ఈరోజు నువ్వు రెస్ట్ తీసుకుంటుంటే నీలో ఆనందించడానికి మేము వచ్చినాం అయ్యా. మా ప్రార్థన త్రోసిపుచ్చమని మేము వచ్చినాం నాయన. అయ్యా ఎన్ని పనులున్నా పక్కకు పెట్టి వాటిని పక్కకు పెట్టి నాయన కుటుంబ సభ్యులున్నా అయ్యా రిలేటివ్స్ బంధుమిత్రులున్నా వాళ్ళందరినీ పక్కకు పెట్టి నిన్ను చూస్తూ ఉన్నామయ్యా. అయ్యా మా పైన దయ చూపించవా అయ్యా, మా పైన కరుణ చూపించవా అయ్యా. నీ బిడ్డల ఆత్మలు నశించిపోదు నాయన. అయ్యా నువ్వు ఇస్తున్న ప్రతి ఆత్మ రక్షింపబడాలి నా తండ్రి. దానికి తగ్గట్టుగా నా దగ్గర ఏమీ లేదు నాయన. అయ్యా దయచేసి మాకు ఒక సమాధానాన్ని చూపించండి నా తండ్రి. అయ్యా బిడ్డలందరూ కొంతమంది అయితే చనిపోయే సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు కూడా ఈ గ్రూప్ లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు తండ్రి. అయ్యా ఎందుకు బ్రతకాలి అనుకునే బిడ్డలు కూడా జాయిన్ అయ్యి బ్రతికి ఉన్న వాళ్ళు ఉన్నారు తండ్రి ఈ గ్రూప్ లో. అవును యేసయ్య, ఇది నీ యొక్క స్పిరిచువల్ ఫ్యామిలీ, నీ ఆధ్యాత్మిక కుటుంబము నాయన. నువ్వు క్రియేట్ చేసావు, నువ్వే నడిపించిన తండ్రి. అయ్యా ఇది నా శక్తి కాదు, నా బలము కాదు, ఇది నీ ఆత్మకార్యం. నువ్వు నడిపిస్తావా నడిపి, నువ్వేం చేయాలనుకుంటున్నావు ఏం చేస్తావో చేయి నా తండ్రి. కానీ మాకు అంధత్వాన్ని తీసేనాయన. అయ్యా ఆధ్యాత్మికమైన గుడ్డితనం నుండి మమ్మల్ని బయటపడేన తండ్రి. ఆధ్యాత్మికమైన ఇదిగో తండ్రి చెవిటితనం నుంచి మమ్మల్ని బయటపడే నాయన. ఎంతో మంది బిడ్డలు ప్రార్థిస్తూ ఉన్నారు, ఎంతో మంది తొంభై తొమ్మిది వంద మందిలో నా తండ్రి ఈ రోజు ప్రపంచంలో దేవ ఎనభై పర్సెంటేజ్ వరకు ప్రార్థించట్లేరు నాయన. ఇరవై మరి ఇరవై పర్సెంటేజ్ వరకే ప్రార్థిస్తున్నారు తండ్రి. ఇరవై మందికి ఏదైతే కనువిప్పు కలిగిందో అదే కనువిప్పు నా తండ్రి యేసు సర్వ శక్తివంతమైన నామంలో జాయిన్ అయిన ప్రతి బిడ్డకి దేవ ఆధ్యాత్మికమైన కనులు, ఆధ్యాత్మికమైన చెవులు యేసు రక్తములో తెరవబడిన గాక నా తండ్రి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే నేను ఈ రోజు ఈ క్షణం వరకు ఎంతో మంది బిడ్డలు బ్రతికలేరు నా తండ్రి. నేను ఎందుకు ప్రార్థించాలి దేవుణ్ణి, నేను ఎందుకు స్తుతించాలి దేవుణ్ణి అంటే పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసం ప్రార్థిస్తూ ఉన్నారు తండ్రి. అయ్యా అందుకు మేము ప్రార్థించాలి, బిడ్డలు ఉన్నారు కాబట్టి. అయ్యా అనారోగ్యంలో ఉన్నవారు తండ్రి హాస్పిటల్లో ఉన్నారు, ఐసీయూలో ప్రార్థించలేరు ఈ సమయంలో. అయ్యా మేము అందుకు ప్రార్థించాలి. మేము ఎందుకు ప్రార్థించాలి అంటే మేము అందరం బాగున్నాం, మూడు పూటలు తింటున్నాము తండ్రి. భర్త పక్కనే ఉన్నాడు, భార్య పక్కనే ఉంది, పిల్లల పక్కనే ఉన్నారు, కుటుంబ సభ్యులు పక్కనే ఉన్నారు. అన్నీ ఉన్నప్పటికీ అన్ని ఎందుకున్నాయని బాధపడే వాళ్ళు ఉన్నారు నా తండ్రి. అయ్యా అలాంటి మనస్తత్వాలన్నీ నీకు సమర్పిస్తున్నాను యేసయ్యా. ఇప్పుడు ఈ క్షణంలో నాకేం కావాలో నాకే తెలియదు తండ్రి. నా భర్తకి ఏం కావాలో నా భర్తకే అర్థం కాదు నాయన. ఒకవేళ పిల్లలు ఉంటే మన కుటుంబంలో పిల్లలకి ఏం కావాలో పిల్లలకే అర్థం కావట్లేదు నా తండ్రి. అలాంటి ఘోరమైన కన్ఫ్యూజన్ లో, అలాంటి సాతాను రాజ్యములో మేము ఉన్నాము యేసయ్యా. ఈ భూలోకము ఇదిగో తండ్రి గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని చూస్తూ ఉన్నాడు తండ్రి సాతాను. కానీ యేసయ్యా నీ వాక్యం సెలవిస్తుంది, ప్రార్థన చేయి, నీల్ డౌన్ చేయి, చేతులెత్తు అంటున్నావు తండ్రి. అవును యేసయ్యా, మేము ఎలా ప్రార్థించాలి? సారీ మేము ఎలా ప్రార్థించాలి, మిమ్మల్ని ఎలా స్తుతించాలి, మిమ్మల్ని ఎలా మహిమపరచాలి, ఎలా ఘనపరచాలి, ఆ యొక్క ట్యాగ్ నా తండ్రి, ఆ యొక్క డాంబికత్వము అనే క్రైస్తత్వంలో మేము ఉండకుండా, ముసుగులో మేము ఉండకుండా నాయన ముసుగు తీసేసిన తండ్రి. అయ్యా ముసుగు అంటే నా తండ్రి అది ఒక అది ఒక కపటము నా తండ్రి, అది ఒక పాపముతో సమానము తండ్రి. అయ్యా వాటి నుండి మేము బయటకు వచ్చే కృపను దయచేయండి. మీరు ఏ విధంగా అయితే పునరుత్థానమైనప్పుడు నా తండ్రి వెలుగులో బయటకు వచ్చినారు తండ్రి, అయ్యా ఇదిగో తండ్రి అంధకారము అనే సమాధిని విడిచిపెట్టి వెలుగుని తండ్రి వచ్చినారు తండ్రి, ఆ యొక్క చీకటి తన్నుకొని బయటకు వచ్చినారు. అదే విధంగా మేమును ఈ యొక్క చీకటి ప్రపంచంలో ఉన్నాము నా తండ్రి, అయినప్పటికీ ఈ యొక్క చీకటి ప్రపంచాన్ని తన్నుకొని యేసయ్యా నీ బిడ్డల వలె వర్ధిల్లే కృపను మాకు దయచేయండి నా తండ్రి. అయ్యా ఇప్పుడు జాయిన్ అయిన బిడ్డలందరితో పాటు ఏ బిడ్డలైతే నిండు మనసుతో అయ్యా ఇదిగో తండ్రి ప్రార్థనలో జాయిన్ అవ్వలేకపోతున్నానే అని ఆలోచిస్తున్నారు, ఆ బిడ్డలందరికీ నేను జాయిన్ అయ్యే కృపను దయచేయండి నా తండ్రి. దయచేసి నా తండ్రి ఆ బిడ్డలకి దేవా సిగ్నల్ ప్రాబ్లం లేకుండా దీవించిన ఆయన. అయా చేతులెత్తి మొక్కుతున్నాను నా తండ్రి నిన్ను, అయా నీ పాదాలను పట్టుకొని అడుగుచూ ఉన్నాము యేసయ్యా. అయ్యా ఒక్క మాట ఒక్క క్షణము చచ్చిపోయే బిడ్డకి నా తండ్రి ఇదిగో ఎవరూ లేరని బాధపడకు, దేవుడు నీ కోసం మరణించాడు అనే ఒక్క మాట ఒక బిడ్డ ప్రాణాన్ని బ్రతికిస్తుంది నాయన. ఆ ఒక్క ఆత్మను చూసి నువ్వు ఆనందిస్తావు నాయన. ఆ ఒక్క ఆత్మ నీలో రక్షణ పొందుకుంటే నువ్వు ఆనందిస్తావు తండ్రి. ఇది మేము గుర్తుపెట్టుకోవాలి నాయన. నేను ప్రార్థనలో ఉన్నాను కదా, నేను మంచిగానే ఉన్నాను కదా, నా కుటుంబం బాగానే ఉంది కదా అని కాకుండా తండ్రి అయ్యా ఎవరైనా బాధలో ఉంటే నా తండ్రి ఒక్క మాట సహాయం, డబ్బుల సహాయం వద్దు నాయన, ఒక్క మాట సహాయం, అమ్మ దేవుడు నీతో ఉన్నాడు, ప్రార్థనలో ఉండమ్మా, దేవుడు నీతో మాట్లాడతాడు అని చెప్పే బిడ్డల ద్వారా అయ్యా నువ్వు మాట్లాడిపించు నాయన. అయ్యా మేము ఇరవై ఐదు మంది ఉన్నాము తండ్రి. అయ్యా ఇంకో ఇరవై ఐదు మంది రోజు కొంతమంది రోజు కొంతమంది జాయిన్ అవుతూ ఉన్నారు యేసయ్య, కొత్త కొత్త వాళ్ళు కూడా. అయ్యా వారికి ప్రేరణ దయచేయండి. ఈ క్షణం మేము బ్రతికి ఉన్నామంటే నా తండ్రి అది నీ కృప, అది నీ చలవ, అది నీ కారుణ్యము, అది నీ కనికరము. నువ్వు లేకపోతే మా జీవితాలు వ్యర్థము నా తండ్రి. అన్యులు కూడా జీవిస్తున్నారు యేసయ్య, ఎంతో మంది బిడ్డలున్నారు నాయన. వారి బ్రతుకి మా యొక్క బ్రతుకి చాలా వ్యత్యాసం ఉంది తండ్రి. వాళ్ళు చీకటిలో బ్రతుకుతూ ఉన్నారు, చీకటే ప్రపంచం అనుకుంటున్నారు, కానీ అలా కాదు నాయన. అయ్యా మేము చీకటిలో ఉన్నప్పటికీ వెలుగును చూడగలుగుతున్నాము. ఆ వెలుగు నువ్వే యేసయ్యా. అయ్యా వెలుగు నువ్వే తండ్రి. ఆ వెలుగును పట్టుకున్నవాడు అనేకులకు వెలుగుగా ఉంటాడన్నావు తండ్రి, అనేకులకి మార్గదర్శకంగా ఉంటాడన్నావు దేవా, అనేక ఆత్మలు లేవనెత్తుతా అన్నావు తండ్రి. అయా మా ద్వారా నువ్వు ఆ పనులు చేస్తున్నందుకు నీకు స్తోత్రం యేసయ్యా. అయా జాయిన్ అయిన ప్రతి బిడ్డ పట్ల నీకు ప్రణాళిక ఉంది నా తండ్రి, ఒక్కరి పట్ల కాదు నాయన. ఇంతమందిని మా గ్రూప్ లోకి పిలిచామంటే మేము రెండు వందల యాభై మంది లేము తండ్రి, ఇరవై ఐదు మందిమే ఉన్నామేమో, ముప్పై మందిమే ఉన్నామేమో, లేదంటే పది మందే రోజు వాక్యాన్ని వింటున్నామేమో. ఏసు సర్వ శక్తివంతమైన నామంలో తండ్రి పది మందినైనా సరే నా తండ్రి అయ్యా నువ్వు ఉపయోగించుకుంటే నా తండ్రి, అయ్యా ఇదిగో తండ్రి మేము పినీసులం కాదు నైనా ఖడ్గముల వలె దూసుకు వెళ్తాము నా తండ్రి. అయ్యా ఆ కృపను మాకు దయచేయండి. అవును తండ్రి, అందరూ జాబ్స్ చేస్తున్నారు, అందరూ బిజినెస్ చేస్తున్నారు, అందరూ సంసారాన్ని నిలబెట్టుకుంటున్నారు. అయ్యా నువ్వు ఇచ్చిన పని చేయడానికి కొంతమంది ముందుకు వస్తున్నారు నా తండ్రి. అయ్యా ఆ బిడ్డలకైనా శక్తిని దయచేయి, అయ్యా ఆ బిడ్డలకైనా జ్ఞానాన్ని దయచేయి.
అయ్యా బిడ్డలైనా నువ్వు వదిలిపెట్టకుండా ఉండు నా తండ్రి. కొంతమంది బిడ్డలు భయపడి వెనక్కి వెళ్ళిపోతున్నారు నాయన, పరిచర్య చేయలేక. కొంతమంది బిడ్డలు నెగిటివ్ మాటలు వింటూ ఉన్నారు నా తండ్రి. ఇదిగో వీళ్ళు సపోర్ట్ చేయట్లేరు, వాళ్ళు సపోర్ట్ చేయట్లేరు, ప్యారిస్లో నన్ను ఇన్ని మాటలు అంటున్నారు, ఇంకెక్కడో ఎన్నో మాటలు అంటున్నారు అని నెగిటివ్ మాటలు బిడ్డలు తీసుకుంటున్నారు. కానీ పాజిటివ్గా ఉండలేకపోతున్నారు అయ్యా, నీలో కట్టుదిట్టంగా ఉండలేకపోతున్నారు అయ్యా, నీలో స్థిరమైన మనస్తత్వాన్ని కలిగి ఉండలేకపోతున్నారు తండ్రి. వాక్యము సెలవిస్తుంది, ఇదిగో మంచి కార్యములు చేయుటలో మీరు విసుగు చెందకూడదు, వారికి తప్పక ప్రతిఫలం ఉంటుంది అని వాక్యం సెలవిస్తూ ఉండగా అయ్యా మేము ఎందుకు భయపడేది? ప్రతి క్షణము కూడా నువ్వు మాతో ఉన్నావు, ప్రతి ఊపిరిలో నువ్వు ఉన్నావు, ప్రతి శ్వాసలో నువ్వు ఉన్నావు తండ్రి. మా గుండె నా తండ్రి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుందంటే ఆ డెబ్బై రెండు సార్లు తండ్రి దానికి మించిన పది మిలియన్ల కంటే ఎక్కువగా నా తండ్రి అయ్యా నీ శ్వాస మాలకు వెళ్తుంది లేవా. అందుకని మా గుండె కొట్టుకుంటూ ఉంది యేసయ్యా. అందుని బట్టి నీకు స్తోత్రం యేసయ్యా. అయ్యా ఇది ప్రపంచానికి ప్రకటించాలంటే మాకు జ్ఞానము కావాలి, జ్ఞానాన్ని దయచేయండి నాయన. అయ్యా నిజమైన క్రీస్తు నీవే, యేసయ్యవు నీవే, రక్షణ నీవే, రక్షకుడివి నీవే అయ్యా. You are the liberator O Lord. తండ్రి నీవు రక్షకుడు నాయన. ఇది ప్రకటించడానికి మాకు జ్ఞానము సరిపోవట్లేదు నా తండ్రి. దయచేసి జ్ఞానాన్ని దయచేయండి. ఇప్పుడు జాయిన్ అయిన బిడ్డలందరితో పాటు తండ్రి ఏ బిడ్డలైతే నా తండ్రి జాయిన్ అవ్వలేకపోతున్నారో వారందరికీ నా తండ్రి అయ్యా నీ ఆత్మ ప్రేరణ దయచేయండి. అయ్యా నీ ఆత్మ శక్తితో బిడ్డలు నింపండి నా తండ్రి. అయ్యా ప్రతి క్షణము కూడా వ్యర్థమైపోకుండా ఉండుటకు గాను అయ్యా మాకు దేవా పరిశుద్ధాత్మ శక్తితో మీరు నింపండి నా తండ్రి. అప్పుడే మాకు ఒక అవగాహన ఉంటుంది తండ్రి, మేము ఎలాంటి పని చేస్తున్నా ఇది వ్యర్థమా, ప్రార్థన వ్యర్థమా? దేవుడు అడుగుతున్నాడు మన ప్రార్థన వ్యర్థమా? నువ్వు నేను ఒక పది నిమిషాలు ప్రార్థిస్తాం, అర్ధ గంట ప్రార్థిస్తాం, గంట ప్రార్థిస్తాం, మన పనిలోకి మనం వెళ్ళిపోతాం. నువ్వు ఇక్కడ ప్రార్థన స్టార్ట్ చేసావంటే దానికి అర్థం ఏంటంటే నీ పని దేవుడు ఆల్రెడీ బయట మొదలు పెట్టాడని అర్థం. నువ్వు బైబిల్ చదవడం స్టార్ట్ చేసావంటే దేవుడు ఏదో అసాధ్య అసాధ్యకరమైన విషయాన్ని నీ పట్ల నా పట్ల బయట మొదలు పెట్టాడని అర్థం. ఈ రోజుల్లో అందరూ అంటున్నాం కదండి, ఇమిగ్రేషన్ స్టా ఇమిగ్రెంట్స్ అందరినీ యుఎస్ నుంచి బయటకు వెళ్ళ వెళ్ళగొడుతున్నాడు డొనాల్డ్ ట్రంప్. ఎందుకు వెళ్ళగొడుతున్నాడో మనకేం తెలుసు, దేవుడి ప్రేరణ ఏముందో మనకేం తెలుసు, అక్కడ ఏం జరగనుందో మనకేం తెలుసు, భూకంపం రానుందేమో మనకేం తెలుసు, కరువు రానుందేమో మనకేం తెలుసు. ముందుగానే బిడ్డల్ని సంరక్షిస్తున్నాడేమో. ఒక వ్యక్తి ఇలా అంటున్నాడంట, అమ్మ నన్ను పంపించు లండన్కి, అమ్మ నన్ను పంపించు యుఎస్కి అని అంటుంటే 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 ఏం చేయాలి ఏం చేయాలి నా బిడ్డ వినట్లేడు అని అంటుంటే ఎందుకో తన తనకు తను వెళ్లకుండా ఆ యొక్క ఇంకో ఎంప్లాయీని తన ప్లేస్లో ఇంకో ఎంప్లాయీని పంపించారు. పంపిస్తే అక్కడికి వెళ్ళిన కొన్ని రోజులకి ఆ ఎంప్లాయీ తల నరకబడి చంపేయబడ్డాడు అక్కడున్న ఉగ్రవాదుల చేత. తల్లి చాలా బాధపడింది, అయ్యో నా కుమారుడి ప్లేస్లో ఈ అబ్బాయి వెళ్ళిన తర్వాత అయ్యో ఆ అబ్బాయి చచ్చిపోయాడంటాను. తెలిసిన ఈ అబ్బాయి కూడా బాధపడ్డాడు. సంతోషకరమైన విషయం ఏంటంటే అవును బాధపడాల్సిన విషయమే, కానీ తన కుమారుడు బ్రతికాడు కదా.
ఎవరు బ్రతికిచ్చారు తన కుమారుణ్ణి? తల్లి ప్రార్థన బ్రతికిచ్చింది. కాబట్టి మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, అయ్యో ఎందుకు వస్తున్నారు, అయ్యో ఎందుకు వెళ్ళిపోతున్నారు, అయ్యో ఎందుకు. ఎవరండి మనకి చెప్పింది? భవిష్యత్తు నీకు తెలుసా అమ్మా? భవిష్యత్తు నీకు తెలుసా అయ్యా? నువ్వు దేవుడువా తల్లి? నువ్వు దేవుడువా అయ్యా? నీకు తెలియకపోతే నువ్వేమని ప్రార్థించాలి? నీ చిత్తము నెరవేరును కాక, నీ చిత్తము నెరవేరును గాక. బిడ్డ పోతే తిరిగి తెచ్చుకుంటావా? బిడ్డ ప్రాణం పోతే తిరిగి బ్రతుకుతాడా? లేదు కదా. ఆనాడు లాజరస్ బ్రతికాడంటే అర్థం ఏంటే దైవ కుమారుడే పక్కనున్నాడు కాబట్టి దేవుడి మహిమార్థమేదో జరిగింది. ఈ రోజుల్లో మనలో అంత విశ్వాసం ఉందా? లేదు. అందుకే దేవుడి చిత్తం అడగాలి. దేవుణ్ణి బలవంత పెట్టకండి దయచేసి. అయ్యా ఇది చేయి, ఇది చేయి, ఇది చేయి, ఇది చేయి, టార్చర్ చేయకండి దయచేసి దేవుణ్ణి. ఆ దేవుణ్ణి నిందించకండి దయచేసి. దేవుణ్ణి ప్రేమించండి. దేవుడు ఎందుకు పంపిస్తున్నాడో, ఎందుకు ఏం చేస్తున్నాడో, లేదంటే దాని తర్వాత ఇంకా తీసుకోపోయే డిసిజన్స్ ద్వారా ఏం జరగనున్నాయో దేవుడికి తెలుసు. మార్సలీనో ఒక మూవీ, పునీత ప్యాడ్రే పియో గారి యొక్క సినిమా చూసినప్పుడు ఒక అక్క నాకు పంపిస్తే అందులో ఇలా ఉందండి. ప్యాడ్రే పియో గారు గొప్ప పునీతుడు, గొప్ప గురువు, కన్ఫెషన్స్ కూడా తీసుకునేవాళ్ళు. అయితే ఒక తను తన దగ్గరికి వచ్చింది కన్ఫెషన్ తీయడానికి, పాప సంకీర్తన తీయడానికి. ఆ బిడ్డ వచ్చినప్పుడు పాపాలన్నీ ఒప్పుకున్నావా అంటే ఆ ఒప్పుకున్నానంది. లేదు లేదు, ఒక పాపము గుర్తుంది, గుర్తు చేస్తున్నాను అని ప్యాడ్రే పియో గారు గుర్తు చేశారంట ఆ అమ్మాయికి. ఇరవై ఐదు ఇరవై ఏడేళ్ళు ఉంటుంది. ఇది నిజంగా జరిగిందండి, కథ కాదు ఇది, నిజంగా జరిగింది ఆ మూవీలో, ఆ యొక్క సెయింట్ జీవితంలో, పునీతుడి జీవితంలో. అయితే తన జోబులో నుండి వాళ్ళ అమ్మ వచ్చి తన కోసం పరిచయం చేస్తూ అయిపోయింది. కన్ఫెషన్ అయిపోయినాక నువ్వేమన్నా చెప్పాలనుకుంటున్నావు అంటే తన తల్లి వచ్చి అనిందంట, నాకు నా కూతురు అలా బయట దేశానికి వెళ్ళడం ఇష్టం లేదు, ఆడపిల్ల కదా, దయచేసి ఇక్కడే ఉండాలని ప్రార్థించండి ఫాదర్ అని. అయితే తను ఏం చేసిందంటే తన పాకెట్లో నుంచి లెటర్ తీసి తన కూతురు ఇరవై ఏడేళ్ళు ఉన్న అమ్మాయి, ఇదిగో ఇది నాది లెటర్, ఆఫర్ లెటర్, నేను వెళ్తున్నాను బయట దేశానికి అనగానే ఆ లెటర్ ఎమ్మటే తీసుకొని పునీత ప్యాడ్రే పియో గారు చించేశారు, నాలుగు ముక్కలు చేసి పడేశారు. అయితే తను ఎంతో కోపడింది. కన్ఫెషన్ తీస్తున్నప్పుడు పాపం ఒప్పుకోలేదు, కన్ఫెషన్ తీ కరెక్ట్గా అన్నా అన్నారు ఈ ఫాదర్. ఇప్పుడు నేను ఒక ఆఫర్ లెటర్ ఇస్తే చింపేశాడు, ఏంది అని ముఖం మీద ఇలా కోపంగా చూసి తను వెళ్ళిపోతుంది తన ఇంటికి. కానీ తల్లి చాలా మురిసిపోయింది ఆ యొక్క ఆఫర్ లెటర్ చించేసినందుకు. రెండు మూడు రోజుల తర్వాత ఈ అమ్మాయి వెళ్లాల్సిన ప్లేస్లో ఇంకో అమ్మాయి వెళ్ళింది. అక్కడ కొంతమంది ముగ్గురు నుంచి ఐదుగురు రేప్ చేసి చంపేశారు ఆ అమ్మాయిని. ఎవరైతే ఈ అమ్మాయి ప్లేస్లో వెళ్ళిపోయారో ఆ అమ్మాయిని. అంటే ఏంటి దీనికి అర్థం అంటే దేవుడు వాళ్ళని బలికొన్నాడని అర్థం లేదు. ఏమి జరగబోతుందో దేవుడికి తెలుసు. కాబట్టి కొన్ని విషయాలు జరిగినప్పుడు మనం నమ్మాలి దేవుడి చిత్తము. అదేవిధంగా ఫ్లైట్లో కూడా ఎంతో మంది ఇలా ప్రయాణం చేసిన వాళ్ళు ఉన్నారు. ఫ్లైట్ టికెట్ కూడా క్యాన్సిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు బ్రతికారు. ఫ్లైట్ కూడా కొలాప్స్ అయి చచ్చిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
దేవుడి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలండి. ఏదైనా నువ్వు బైబిల్ చదివినా చదవకపోయినా, జపమాల చెప్తున్నా చెప్పకపోయినా, నువ్వు నేను క్రైస్తవ బిడ్డలుగా జీవిస్తున్నప్పటికీ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. బ్లైండ్గా గుడ్డిగా ఒక తల్లిని ఒక బిడ్డ ఎలా నమ్ముతుంది? ఒక తండ్రి గాలిలో తన బిడ్డని ఇసిరి అంటే ఇలా వేస్తుంటారు కదండి, పైకేసి అందుకుంటూ ఉంటారు, నవ్వుతూ ఉంటుంది, కితకితలుగా నవ్వుతూ ఉంటుంది ఆ బిడ్డ. ఎంత నమ్మకం! అలాంటి నమ్మకం కావాలి నీకు నాకు దేవుడి పైన. ఎవరు మన దేవుడు? మన తండ్రి, మన భర్త. ఇదిగో నా తండ్రి, నా యేసయ్య, నా భర్త, నా నా బిడ్డ, లేకపోతే నా యొక్క ఏమంటారండి, నా తండ్రి, అన్ని అన్ని సమస్తం, ఇంకా స్నేహితుడు కూడా. సమస్తము నీకు నాకు దేవుడే అవ్వాలి. సమస్తాన్ని సాధ్యపరచగలిగిన మన తండ్రి సమస్తాన్ని ఏదైనా చేయగలడు. ఇదిగో అమెరికాని ఇండియా చేయగలడు, ఇండియాని అమెరికా కూడా చేయగలడు దేవుడు అనుకుంటే. కానీ మన విశ్వాసం ఎక్కడ? ఈనాడు ఏదైనా క్వశ్చన్స్ అడిగే ముందు, బలవంత పెట్టే ముందు దేవుణ్ణి నీ చిత్తం ఏంటో అది జరిగించయ్యా. దేవుడికి ఇష్టమైన ప్రార్థన. నువ్వు బైబిల్ మొత్తం ఏం వెతకాల్సిన అవసరం లేదు, బైబిల్ మొత్తం ఆది కాండం నుండి దర్శన గ్రంథం వరకు చదవాల్సిన అవసరం లేదు. అయ్యా నీ చిత్తము నెరవేర్చు, కానీ నమ్మడానికి నాకు విశ్వాసాన్ని దయచేయి. హెబ్రీయులకు రాసిన లేఖ పదకొండవ అధ్యాయం ఆరో వచనం ఇలా సెలవిస్తుంది, విశ్వాసరహితుడగు ఎవరూ కూడా దేవుణ్ణి సంతోషపెట్టడు. వాక్యం చెప్తుందంటే కళాఖండిగా అది జరుగుతుందని అర్థమండి. ఒక్కసారి దేవుడు విశ్వాసరహితుడు నన్ను సంతోష పెట్టలేడు అని అంటే అర్థం ఏంటంటే నీకు నాకు విశ్వాసం లేదనే దేవుడు చెప్తున్నాడు ఈ సమయంలో. అందుకే మనం దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాం ప్రతి క్షణము, ప్రతి నిమిషము. కొంతమందికి ఒకవేళ దేవుడు కాలున్నప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక విషయం చెప్తానండి, తప్పుగా అనుకోకండి. నిన్న నేను జ్యోతి అక్క ఒక సిసిలియా చర్చ్కి వెళ్ళాము. అక్కడ మదర్ ఆఫ్ సెవెన్ సారోస్ గురించి చెప్తూ ఉన్నప్పుడు ఒక తల్లి ఏడుస్తూ ఉంది. లిదియా హృదయాన్ని విప్పిన తండ్రి ఇక్కడ ఉన్న బిడ్డల హృదయాలు, ఇరవై ఏడు మంది వచ్చినారు, ఆ బిడ్డ హృదయాన్ని విప్పండి అయ్యా దయచేసి అని ప్రార్థిస్తూ, దాని తర్వాత నేను వాక్యం స్టార్ట్ చేశాను. అంటే అమ్మ మరియ తల్లి మదర్ ఆఫ్ సెవెన్ సారోస్ ఎందుకు మనం ధ్యానించాలి, ఆ బైబిల్లో ఎక్కడ డైరెక్ట్ గా లేవు కదా ఈ వాక్యాలు అనమాట. దేవుడు ప్రేరేపించింది అక్కడ, నేనేం ప్రిపేర్ అవ్వలేదు అంటే దేవుడు ప్రిపేర్ ప్రేయర్ ప్రేయర్ అలా ప్రేరేపించినాడు. అదంతా మాట్లాడిన తర్వాత ఒక తల్లి ఏడుస్తూ ఉంది, అమ్మా నేను నా కొడుకుని లండన్ పంపించాలనుకున్నా, లండన్కి ఐదారు సార్లు అప్లై చేశాడు, లండన్కి క్యాన్సిల్ అయింది వీసా అని. నేను జ్యోతక్క ఫేస్ చూసుకున్నా, ముఖ ముఖాలు చూసుకుని, అమ్మ మేము ప్రార్థిస్తాం మీరు భయపడకండి అని చెప్పాం. అంటే దానికి అర్థం ఏంటంటే ఏదో దేవుడు చెప్తూ ఉన్నాడు. మేబీ తన కుటుంబం ఎలా ఉందో నాకు తెలియదండి, మేబీ దేవుడు పరిచర్యకి ఎన్నుకున్నాడేమో తెలియదు. నేను జ్యోతక్క ఒకటేలాగా ఇలానే అనుకున్నాం, ఇన్నిసార్లు క్యాన్సిల్ అయిందంటే దేవుడి చిత్తం ఏదో ఉంది వేరేది, కాబట్టి ప్రేయర్ చేసుకొని చెప్దాం జ్యోత్స్న అనేసి. నాకేం తలంపు వచ్చిందంటే దేవుడి చిత్తం లేదు అదని వచ్చింది. అక్కకేం తలంపు వచ్చిందంటే మేబీ ఇద్దరు కుమారులలో ఒక్క కుమారుని దేవుడు కోరుకుంటున్నాడేమో పరిచర్యకి అని.
దాని తర్వాత ప్రేయర్ చేసుకొని చెప్తామా ఆంటీ అని ఆ ఆంటీకి మేమేం చెప్పలేదన్నమాట. అంటే నేను ఏం చెప్తున్నా అంటే దేవుడి చిత్తం ఏదో అడగాలి. నీ ఆలోచనని, నీ యొక్క ఆలోచనని బిడ్డల పైన, కుమారుల పైన రుద్ది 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 పంపించకూడదండి ఎక్కడికి కూడా. చిత్తము చిత్తము చిత్తము. నేను ఎందుకు ఈ మాట అన్నానంటే పాప ఆడపిల్లలు ఇంకెంత బాధపడుతున్నారు. ఆడపిల్లలు అయితే ఇంకా ఘోరంగా ఉంటారు కదా. అందులో మా చెల్లె కూడా ఉందండి, నా మా పిన్ని కూతురు ప్రవళిక. అది యూఎస్కి వెళ్ళి ఆల్మోస్ట్ రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటివరకు కాల్ చేయలేదు ఎప్పుడు కూడా. నేనే ఎప్పుడు మెసేజ్ చేస్తూ ఉంటాను, అమ్మ ఎలా ఉన్నావురా అంటే రిప్లై కూడా కరెక్ట్గా ఇవ్వదండి. ఓకే బిజీగా ఉన్నారేమో, నైట్ షిఫ్ట్ డే షిఫ్ట్ ఏం చేస్తున్నారు. మొన్నటి రోజున నిన్నటి రోజున సిసిలా చర్చ్లో నేను ఉన్నాను, రెండుసార్లు కాల్ చేసి మెసేజ్ పెట్టింది, అక్క ఇమిగ్రెంట్స్ అందరినీ పంపించేస్తున్నారు అక్క యూఎస్ నుంచి, దయచేసి ప్రేయర్ చేయక్క అని. చూడండి, దేవుడు అవసరం అవసరం వచ్చినప్పుడు గుర్తు రావద్దండి దేవుడు అస్సలే. చాలా తప్పది, చాలా తప్పది. అవసరం వచ్చినప్పుడు నీ అవసరత తీర్చడానికి అవును దేవుడు గొప్పవాడు. నువ్వు అవసరం ఉన్నా లేకపోయినా నీ నా అవసరత తీరుస్తాడు. కానీ అవసరం వచ్చినప్పుడే గుర్తు చేసుకోవడం ఏంటి? తప్పు కదా చాలా. బాధలో ఉన్నప్పుడు గుర్తు చేసుకోవాలి, ఆనందంగా ఉన్నప్పుడు గుర్తు చేసుకోవాలి, శ్రమలో ఉన్నప్పుడు గుర్తు చేసుకోవాలి, బిడ్డల భవిష్యత్తులో నువ్వు గుర్తు చేసుకోవాలి, బయటికి వెళ్తున్నప్పుడు గుర్తు చేసుకోవాలి, ఇంట్లోకి వస్తున్నప్పుడు గుర్తు చేసుకోవాలి, ప్రతి క్షణములో నువ్వు నేను గుర్తు చేసుకోవాలి అని బైబిల్ వాక్యం చెప్తుంది. ఆనందం ఉన్నావా దేవుని స్తుతించు, బాధలో ఉన్నావా ప్రార్థించు అని వాక్యం సెలవిస్తుంది కొత్త నిబంధనలో. కాబట్టి మనుషులమండి, అవును మనుషులం మారిపోతూ ఉంటాం. అవసరానికి సారీ అండి, అవసరానికే మనుషులతో మాట్లాడుతుంటాము. కానీ అలా కాదే, దేవుడు నాకు ప్రేరేపించాడు. ఆ అమ్మాయి యుఎస్లో ఉంది. ఆ అమ్మాయి అయితే ఎలా ఎలా కనబడిందంటే నాకు ఒక ట్రైన్ వస్తుందండి స్పీడ్గా, ఆ ట్రాక్స్కి ఈ అమ్మాయి ఎదురు వెళ్తుంది, అంటే చనిపోయే స్థితిలో ఉంది. నేను మా పిన్నికి కాల్ చేశాను ఎమ్మటే, ఆ పిన్ని ఎలా ఉంది తను ప్రవళిక అని అంటే, అస్సలే బాగాలేదమ్మా సిచ్యువేషన్ అంటే, ఎందుకు చూసిన సడన్గా అడిగావనంది. అంటే నేను అందరు బాగున్నప్పుడు ఫోన్ చేయనండి, బాగోలేనప్పుడే ఫోన్ చేస్తాను. అంటే పరిశుద్ధాత్మ దేవుడు అలా చేపిస్తాడు మనతో, మనందరికీ కూడా, నా ఒక్కదానికి అని కాదు. ఆ సమయంలో మా పిన్ని ఇంకా ఏడుస్తూ చెప్పేసింది, ఇలా ఇలా అవుతుంది యోచన ఏంటి అంటే, పిన్ని నాకు ఇలా కల వచ్చింది, నాకు తెలీదు, దేవుడు చెప్తేనే నేను చేశాను, ఏదో నా బుద్ధిపూర్వకంగా నేను చేయలేదు, దయచేసి మీరు దేవుని ప్రేయర్ చేయండి, మోక మోకరించండి, ప్రార్థించండి, దేవుడు సమస్తాన్ని సాధ్యపరుస్తాడని చెప్పిన తర్వాత ఆల్మోస్ట్ మా పిన్ని one one to one and half month మోకరించి ప్రేయర్ చేసింది. ఇక్కడ నేను ప్రేయర్ చేస్తున్నాను, మీరందరూ కూడా ప్రేయర్ చేశారు చాలా మంది ప్రవళి రవలి కోసం కూడా. ఇద్దరికి జాబ్స్ వచ్చాయి. మరి మరి మేబీ అండి వాళ్ళు ప్రేయర్లో వెనక్కి వెళ్ళిపోయారో లేకపోతే దేవుని మర్చిపోయారో మనకు తెలియదు. కానీ నేను రోజు మెసేజ్ పెడతాను ఆ అమ్మాయికి. ఈ మధ్య అయితే యూకే లైవ్ ప్రోగ్రామ్ పెడుతున్నాను, బట్ రిప్లై ఇవ్వరు వాళ్ళు, బిజీ కదా, అమెరికాకి వెళ్ళారు కదా, ఇండియా నుండి సంపాదన ఎక్కువైపోయింది కదా, ఆస్ట్రేలియాకి వెళ్ళారు కదా, తల్లిదండ్రులు సంపాదించింది మొత్తం తీసుకొని ఆడ మొత్తం ఊడబిక్కేసుకుని, తప్పుగా అనుకోకండి, ఇక్కడ ఆస్తులు అన్ని పొలాలు అమ్మేసుకొని అక్కడికి వెళ్తారు, తల్లిదండ్రులు కూడా మర్చిపోయి అంత గొప్పగా ఎదిగిపోతారు అనమాట పిల్లలు. దేవుడికి తెలుసు ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఎలా ఏం చేయాలో దేవుడికి తెలుసు.
దేవుడు మనలాగా గుడ్డివాడు కాదండి. దయచేసి ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎంతమంది బిడ్డలకి వీలైతే అంతమందికి, అలా అని వాళ్ళందరూ రావాలని నేను కోరుకోవట్లేనండి, దేవుడికి తెలుసు అంటున్నాను. నేను మొన్ననే హ్యాపీ ఫ్యామిలీలో మెసేజ్ కూడా పెట్టాను, కరువు రాబోతుంది యుఎస్లో ఉన్న అమెరికా అమెరికాలో ఉన్న ప్రవళి కోసము, దీపక్ కోసం, ఆ యొక్క ఇంకొక ప్లేస్లో ఉన్నాడండి, ఆ అన్నయ్య పేరు కార్తీక్ అన్న కోసం నేను ప్రేయర్ చేస్తున్నాను. కరువు రాబోతుంది, కరువు రాబోతుంది. దేవుడు నీటిని చూపిస్తున్నాడు, నీటిని చూపిస్తున్నాడు. నేను హ్యాపీ ఫ్యామిలీలో కూడా పెట్టాను. వాళ్ళని ఎవరు నమ్మలేదు, ఇప్పుడు నమ్ముతారు. కరువు దేనికి రాబోతుంది? కరువు అంటే వాక్యానికి కరువు ఉంటుంది, తినే తిండికి కరువు ఉంటుంది, లేదంటే జీవిత జీవించే జీవిత విధానము బరువైపోతుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు లక్ష లక్షలు పోసి, ఇప్పుడు తిరిగి వస్తే పరిస్థితి ఏంటి? కరువే కదా. ఎస్, కాబట్టి దేనికి కరువు, ఎందుకు కరువు, ఎలాంటి కరువు మనం చెప్పలేం. కానీ దేవుడు ఏదో ఒక విధంగా మనతో మాట్లాడుతూనే ఉన్నారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మీకు కూడా ప్రార్థనలు ఎక్కువగా ఉన్నప్పుడు దర్శనాలు వచ్చినా కలలు వచ్చినా తీసి అలా పక్కకు పడేయకండి. బైబిల్ ముందుకు రండి. అయ్యా నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటున్నావా, ఏదైనా జరగనుందా, నా బిడ్డల కోసం ఏమైనా చెయ్యాలా, పుణ్యకార్యాలు ఏమైనా చెయ్యాలా, నా చేతుల ద్వారా ఏదైనా చేస్తే మంచి జరుగుతుందేమో తండ్రి, నాకు చూపించు మార్గాన్ని అని అడగాలి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే అండి, దేవుడు ఇప్పుడు ప్రేరేపించాడు. మార్నింగ్ నుంచి నేను బిజీగా ఉన్నాను, అత్తమ్మ వాళ్ళతో, రిలేటివ్స్ వచ్చారని చెప్పాను కదా. కానీ దేవుడు ఎందుకో ప్రేరేపిస్తూ ఉన్నాడు, ప్రార్థన ఉండండి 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 అని. అందుకు జాయిన్ అయ్యాను. దయచేసి నా సొంత మాటలు కాదు, మీరు తీసుకుంటే నేను ఏం చేయను. కాబట్టి అయ్యా నువ్వు మాట్లాడి ఉన్నావు, మేము విశ్వసిస్తూ ఉన్నాము నా తండ్రి. నువ్వు ఏది చేసినా అది మా మంచికే. ఇదిగో తండ్రి, జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయం పదిహేడవ వచనం సెలవిస్తుంది, ప్రభువు బలము వలన నాకు విజయము కలుగును. ఆమేన్, హల్లెలూయా. నీ బలం పైన ఆధారపడితే మేము భయపడాల్సిన అవసరం లేదు. నా పైన, నా బలం పైన, నా శక్తి పైన, నా శరీరం పైన నేను బ ఒకవేళ నమ్మకాన్ని పెట్టుకుంటే నిజంగా భయపడాల్సి వస్తుంది తండ్రి. నిజంగా నా తండ్రి మమ్మల్ని మేము చూసుకొని చచ్చిపోయే క్షణాలు కూడా ఉంటాయి. అలా కాదు నా తండ్రి, మిమ్మల్ని మేము చూడగలగాలి, మిమ్మల్ని మేము గోజారగలగాలి, మిమ్మల్ని మేము మేము సహాయం అడగగలగాలి. అధికారిని ఇప్పుడు అడిగితే డొనాల్డ్ ట్రంప్ దగ్గరికి నువ్వు నేను పోలేం. అమెరికాలో ఉన్న ఆ యొక్క గొప్ప అధికారి దగ్గరికి మనం ఇప్పుడు పోలేం. కానీ ఆ అధికారిని కదిలించే శక్తి మన తండ్రికి ఉంది. సీఎంని కాదు, పిఎంని కాదు, ప్రపంచాన్ని మొత్తం నా దేవుడు ఇదిగో అటు ఇటుగా మారుస్తాడు. ఆనాడు ఏలియా ప్రార్థించగానే మూడున్నర సంవత్సరాల తర్వాత వర్షం పడిందా లేదా? పడింది. ఇదిగో ఆ యొక్క యెహోషువ ప్రార్థిస్తే సూర్యచంద్రులు ఆగిపోయాయి, ఆగిపోయి ఆగిపోయాయి. సముద్రం రెండుగా చీల్చబడింది తన ఇష్టమైన ప్రజల కోసం, ఇజ్రాయెల్ ప్రజల కోసం. అవి ఎక్కడున్నాయి? బైబిల్లో ఉన్నాయి. అంటే ఎప్పటికీ జరుగుతాయని అర్థం. నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉంటాడు మన తండ్రి, మనలాగా కాదు. అవసరానికి ఒకలాగా మారడు, అవసరానికి ఒకలాగా అద్దం వేసుకోడు, ముసుగు వేసుకోడు మనలాగా.
కపటం అసలు దేవుడికే తెలియదు. కాబట్టి మనం అన్నీ ఇవి గుర్తుపెట్టుకుందాం. మీరు ఏదైనా సరే అండి, ఎందుకు నేను ఈ మాట, ఎందుకు దేవుడి మాటలు చెప్తున్నా అంటే, మనం ఇరవై నాలుగు మంది ఇప్పుడు ఉన్నాం. ఇరవై నాలుగు మంది విశ్వాసం బలపడితే ఇంకో ఇరవై నాలుగు మంది లేస్తారు. అంటే ఏంటి, నలభై ఎనిమిది కుటుంబాలు బాగుపడతాయి. నలభై ఎనిమిది మంది మాటలు వింటే నలభై ఎనిమిది కుటుంబాలు ఇంకా బాగుంటాయి, ఆనందంగా ఉంటాయి, టెన్షన్ ఉండదు. టెన్షన్ పడి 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 చనిపోతామండి. ఆ యొక్క అవిశ్వాసంలో ఉంటే మనం చనిపోతాం, నిజంగా చెప్తున్నాను. దయచేసి అవిశ్వాసాన్ని దగ్గరికి రానివ్వకండి. సాతాను మా దగ్గరికి వస్తుంది, మరి ఎట్లా మేము ఏం చేయాలి? సాతాను ఏం రాదండి, సాతాను మీద ఫోకస్ చేయకండి మీరు దయచేసి. ఇగో ఇప్పుడు ప్రార్థిస్తున్నాను, అయ్యా మమ్మల్ని సాతాను పట్టుకుంది విడుదల, అట్లా వద్దు. సాతాను పట్టుకుందో లేదో పక్కకు పెట్టేసి ఏసు నామములో తొలగింపబడునుగా కానీ అది పోతుంది, తప్పకుండా పోతుంది. నువ్వు విశ్వసించి చెప్తే, నువ్వు నేను విశ్వసించి చెప్పగలగాలి, అంతే. విశ్వాసము మనకి మూలము.